ఈరోజు టమోటా బాత్ చేస్తున్నాడు మా ఆయన. నేను చేసి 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 బోరు కొడుతుందని ఆయనే చేయాలని ఈరోజు డిసైడ్ అయినాడండి. చూద్దాం ఎట్టా వస్తుందో ఈ టమోటా బాత్. ఎర్రగడ్డలు పెద్ద గడ్డలు రెండు తీసుకున్నాడు. టమాటాలు వచ్చేసి ఒక నాలుగు సన్నగా కోసుకున్నాడు. చూసారా ఎంత సన్నగా కోసుకున్నాడు. అల్లం వెల్లుల్లి పేస్టు కోర్సుగా దంచుకోవాలన్నాడు. ఇంతే ఉండాలంట. నాలుగు లవంగాలు, నాలుగు యాలకలు, రెండు పట్ట, రెండు బేలీఫ్లు, మూడే పచ్చిమిరపకాయలు చీల్చి చీల్చి దాన్ని కత్తిరించినాడు. ఇంకా రైసు మేము వాడేది స్టీమ్ రైస్ అండి. ఇది సోనా మసూరి స్టీమ్ రైస్. దీంతో మూడు కప్పులు తీసుకున్నాడు అనమాట. నానబెట్టుకున్నాడు అరగంట. ఓకే, ఇవి కూడా నానిపోయినాయి. ఇంకా చూద్దాం బాతు డక్కు ఎలాగ వస్తుందో. ఆయిల్ ఎంతో
ఒక త్రీ స్పూన్స్.
அதுக்கப்புறம்
அதுக்கப்புறமா ఆనియన్స్ ఉండు వేడి కానీ
వేడెక్కాలంటున్నావు. డైరెక్ట్ ఆనియన్స్ అంట ఫస్ట్ వెరైటీ.
నేను చూపిస్తాను.
వద్దంట. పట్టుకోవడానికి పట్టకర్ర, పట్టకర్రతో కలుపుకున్నటువంటి ఆనియన్స్ ఇవి బాగా వేగాలంటండి. అది మ్యాటర్. బాగా వేగిన తర్వాత చూపిస్తానన్నాడు. ఓకే, హాఫ్ వేగిన తర్వాత ఇప్పుడు వేసుకుంటున్నాడు. పట్ట, లవంగ, బేలీఫ్, ఇంకొంచెం ఇంకేం వేస్తున్నాం, ఆడమ యాలకులు.
కార్డమం
ఇదే విధంగా పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నామండి.
ఈ విధంగా వేగిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట.
నీ బొందరా నీ బొంద.
ఇంత మాదిరి వేయించి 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 ఇప్పుడు ఏం వేసుకోవాలను?
టమాటా
వేసేనా? వేసేసినామండి టమోటాలు. అన్నీ రివర్స్లో అవుతున్నాయి. చూద్దాం టమోటా బాత్, టమోటా డక్ ఏ విధంగా వస్తుందో. ఇదిగో చూసారా, అన్నీ బాగా కలిపి పెట్టినాడు. దీనికి మూత పెట్టాలంటే కొద్దిసేపు పెడదాం. ఎంతసేపు?
టమాటా అంతా బాగా స్మాష్ అయిపో కనిపించకూడదు.
ఓహో, టమోటా బాగా కనిపించకుండా బాగా ఉడకాలంట. కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలంటండి. ఓకే, కనపట్ల పొగ వల్ల కొంచెం. ఎంత స్మాష్ అయిందంతా బాగా నీట్గా.
ఇంకా
ఇంకా కాలేదంట.
ఇంకొక టూ మినిట్స్
ఇంకా ఒక టూ మినిట్స్ ఉంచితే
కింద అడుగు పట్టించకుండా ఒకసారి కలబెట్టుకొని మళ్ళీ టూ మినిట్స్.
కింద అడుగు కట్టకుండా పెట్టుకొని కొంచెం మధ్యలో కలుపుకుంటే బాగుంటుందంట. యాక్చువల్గా నేను చాలాసార్లు చేస్తూ ఉన్నానండి, నచ్చట్ల మా ఆయనకు. అందుకే ఎట్లా చేస్తాడో ఆయన్ని చేసి చూపిమని ఈసారి అడిగితే ఆయనే చేసి మాకు పెడతామన్నాడు. సరే చూద్దామని అదేవిధంగా మేము కూడా రెడీ అయ్యి ఫిక్స్ అయిపోయినాం. చూద్దాం ఇంకో రెండు నిమిషాల తర్వాత. రెండు నిమిషాల తర్వాత చూస్తే ఓకే, కొంచెం ఉడికింది. ఇప్పుడు ఏం వేసుకోవాలంటే
పసుపు,
పసుపు కొంచెం చూపించాలా, చూపించకపోతే వ్యూవర్స్కి ఎట్లా తెలుస్తుంది నువ్వు ఎంత వేస్తున్నావు అని. ఉండు ఉండు మిరప్పొడి ఆల్రెడీ మిరపకాయలు వేస్తున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, మిరప్పొడి హాఫ్ స్పూను. మేము కారం కొంచెం తక్కువగానే తింటామండి. ఉప్పు తగినంత, వాళ్ళ వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు. సరిపోయింది. మళ్ళీ ఒకసారి కలిపేసి ఇప్పుడు మూతెట్టుకోవాలేమో మనం.
ఇంకా మళ్ళీ ఒక రెండు నిమిషాలు.
మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉంటా. ఓకే. ఏమిటో పాపం ఆయన కష్టాలు. ఈరోజు టమోటా డక్కు చేయడానికి, డక్ అంటే ఏదో అనుకోకండి, బాతును డక్ అన్నాం అంతే. అది బాగా టమోటా బాగా మెత్తగా ఉడికేయాలంటండి, అదనమాట. ఎట్టవుతే వీడియో గంట సేపు అవుతుంది అంతేనండి. ఆనక మూతెట్టేసినాడు. ఇప్పుడు ఎంతసేపు ఉండాలంటారు?
ఇంకో టూ మినిట్స్.
రెండు నిమిషాలు ఉండాలంటారంటండి. రెండు నిమిషాల తర్వాత చూద్దాం. After two minutes. రెండు నిమిషాల తర్వాత ఏం జరిగిందో చూస్తే ఇది జరిగిండేది. దీన్ని మళ్ళా బాగా కలబెట్టుకోవాలంట. అన్నీ వేయడం వల్ల జరిగినటువంటి పరిణామాలు అన్నమాట ఇవి. తుమ్ము దగ్గు ఒక్కరొంద అడుగంటినట్టున్నది, పర్వాలేదు బాగానే ఉంటుంది. మరీ నల్లగా పోలేదు కాబట్టి ఓకే, అడ్జస్ట్ అవ్వచ్చు. ఈరోజు నిదానంగా చేయాలంట వంట, నిదానమే ప్రధానమంట. ఆలస్యం అమృతం విషం అంటే ఇన్ ఈ విషయంలో మాత్రం కాదంటాడు మా ఆయన. కాబట్టి వంట స్లోగా చేసుకుంటేనే రుచికరముగా శుచికరముగా ఉంటుందని చెప్పుతున్నాడు. ఇప్పుడు నీళ్లు పోసుకుందామండి.
ఒకటి ఒకటి ముక్కాలు.
ఒకటి ఒకటికి ఒకటి ముక్కాలు లెక్కన వాటర్ వేసుకోవాలంట. ఒక కప్పు అంటే ఒక కప్పు బియ్యం తీసుకుంటే ఒకటి ముక్కాలు వాటర్. ఎందుకంటే మాది స్టీమ్ రైసు, నార్మల్ రైస్తోనే చేస్తున్నాం అనమాట మేము. అందువల్ల త్రీ కప్స్ తీసుకున్నాము, మూడు ఒకటి ముక్కాలు అనమాట. అయిపోయిందా? ఓకే.
ఇప్పుడు సాల్ట్ చూసుకోవాలి.
బాగా కలబెట్టుకునేసి కొంచెం సాల్ట్ టేస్ట్ ఇక్కడే చూసేసుకుంటే మనం వాటర్లోనే బాగుంటుంది. చూసుకొని చెప్తే కదా, ఆట తిప్పుకుంటానే ఉంటే ఆడవుతుంది. సరిపోయిందా?
వేసుకోవాలి.
ఎలా వేసుకోవాలంట. సిదిగిపోయి కళ్ళుప్పు వాడితే మంచిది. ప్రతి ఒక్కళ్ళు రాక్ సాల్టే వాడండి. కళ్ళుప్పు మన పెద్దోళ్ళ కాలం నాటి మంచి అలవాటు. సరే, ఇది బాగా ఉడకాలనా? ఇప్పుడు
ఉడకాలి బాగా, బాయిలింగ్ బాయిలింగ్ టెంపరేచర్ వరకు ఉడకాలి.
బాగా తెల్లాలంటండి. తెల్లిన తర్వాత బియ్యం వేసుకోవాలంటున్నాడు. సరే, మూతెట్టేసుకోవాలంట. సరిపోయింది. తెల్లనిది తర్వాత తీసి చూపిస్తాను. ఇదిగో బాగా తెల్లుతున్నాయి. ఇప్పుడు ఈ మూడు కప్పుల రైసు బాగా నాన పెట్టుకున్న రైస్ని ఇప్పుడు వేసుకోవాలంట. ఓకే, మా ఆయన కనపడ్డు మాట్లాడు, నేనేం మాట్లాడాలా? ఆఫ్ the record అన్ని విషయాలు చెప్తాడు, అవి నేను మీకు కన్వే చేస్తున్నా. సరే,
ఒకసారి కలుపుకొని సో మళ్ళీ సాల్ట్ ఒకసారి
సాల్ట్ మళ్ళీ ఒకసారి అంటే టేస్ట్ చేసుకోవాలి, చూసుకోవాలి. సరిపోయిందా? సరిపోయిందంటండి. అంతే. దీన్ని ఇలాగే తీసుకెళ్ళి మనము రైస్ కుక్కర్ కాబట్టి రైస్ కుక్కర్కి పెట్టేసుకోవాలన్నమాట. ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని రైస్ కుక్కరే కాబట్టి మనకు అయిపోయిన తర్వాత ఇంకా ఆఫ్ చేసుకొని పెట్టేసుకుంటాం.
మధ్యలో ఒక్కసారి ఇట్లా కలబెట్టుకోవాలండి. పైకి వచ్చినప్పుడు అడుగంటకుండా ఒక్కసారి దాన్ని బాగా కలబెట్టుకుంటే ఎక్కువ కలబెట్టు అదన్నమాట. ఓకే, ఇప్పుడే అయిపోయిందండి. చూద్దాం. బాగుందండి. కొంచెం లైట్ వాసన మాత్రం బాగానే ఉందండి. చూద్దాం తింటే ఎలా ఉంటుందో. కానీ ఇప్పుడే తినకూడదు. ఒక పదహైదు నిమిషాల పాటు దీన్ని ఇలాగే తీసేసి సైడ్కి పెట్టేసుకోవాలండి. స్విచ్ ఆఫ్ చేసేసి దీన్ని తీసి అక్కడే ఉన్నా కూడా ప్రాబ్లము, ఇట్లా పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా వదిలేయాలండి కంప్లీట్గా. ఇదిగోండి, ఇప్పుడు మనం ఈ టమోటా డక్కు బాతుని ఆకులో తింటున్నాం అనమాట. ఆకు ఎట్లా వేసుకోవాలంటే యాక్చువల్గా తూర్పు ముఖంలో కూర్చున్నప్పుడు ఉత్తరపు ఫేస్తో ఈ మొన ఉండాలంటండి. సో ఉత్తరం సైడు ఉండాలి. సో ఆకులో తింటే ఆయిల్ ఫుడ్ ఏదైనా సరే అది అబ్జార్బ్ చేసుకుంటుంది. సో అందువల్ల అరిటాకులో తినాలంటారు. సరేనండి, ఇప్పుడు మనం టమాటో బాత్ ఇది మనం చేసుకున్న, అంటే మా ఆయన చేసినటువంటి టమోటా బాత్ అనమాట. టేస్ట్ చేద్దాం. ఇదిగోండి, వేడి వేడిగా పొడి పొడి పొడిగా అద్భుతంగా వచ్చిందని మా ఆయన ఫీలింగ్ అనమాట. అఫ్కోర్స్ బాగా వచ్చింది. రుచి ఎలా వచ్చిందనేది చూద్దాం. దీనికి రైతా కూడా చేశాడండి. రైతాలో ఎర్రగడ్డలు వెరైటీ అనమాట. మనం అన్నీ చిన్న చిన్నగా కోసుకుంటాం, కొంచెం డిఫరెంట్గా పొడుగు పొడుగ్గా కోసుకొని ఇలాగే చేస్తారు రైతాని అని చెప్తాడు. ఇది ఒక వెరైటీ, రొటీన్కు భిన్నంగా చేసుకోవడం అనమాట. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. రైతాని ఇందులో పెట్టుకొని చూద్దాము.
సూపర్ అండి, చాలా బాగుంది. ఏమైనా సరే జెంట్స్ చేస్తే ఆ వంట రుచి వేరు నిజానికి చెప్పాలంటే. ఆహా, సూపర్ నిజానికి. మా ఆయన ఏం చెప్పట్లేదండోయ్, కానీ నాకు బాగా నచ్చుతుంది ఇది. అందుకే అన్నిసార్లు ఆమ్ ఆమ్ అని తినేస్తున్నాను అనమాట. ఎక్కడే కానీ అడుగంటలేదండి, కింద బాగా చేసినాడు ఏమైతేనే కానీ. దీనికి ఆయిల్ కూడా చాలా తక్కువ యూజ్ చేసామండి మనం. యాక్చువల్గా ఇది చాలా హెల్దీ ఫుడ్. ఆయిల్ సాల్టు రెండు కూడా తక్కువగా వాడుకోవడమే హెల్త్కి మంచిది కూడా. సో ఆయిల్ ఇంతింత పోసేసుకొని నెయ్యి ఇంతింత పోసేసుకొని కాకుండా ఆయిల్ లేకపోయినా కూడా ఎక్కువ వేయకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంది.